వాడిని ఇంట్లో పెట్టుకొని స్టేషన్ లో ఉన్నాడని చెప్పారు సార్. వాడు ఇంట్లో పిల్లల దగ్గర ఉన్నాడు. ఎందుకు అలా మాట్లాడారు? మాకు కావాలి.
ఇలాంటి వాళ్ళకి ఎంతమంది చూస్తున్నాడా? 4 రోజులు ఉంటారు. తీసుకెళ్ళి
కాకినాడ జిల్లా కాకినాడ పట్టణం స్థానిక జగన్నాథపురం ఘాటీ సెంటర్ ఉండడం జరిగింది. మరి ఏదైతే ఇక్కడ జిఎంసి బాలయోగి స్కూల్, ఏదైతే గవర్నమెంట్ స్కూల్ ఘాటీ స్కూల్ అంటారు దీన్ని, ఏదైతే స్కూల్ ఉందో ఆ స్కూల్ ప్రాంగణంలో మీరు చూస్తున్నారు విజువల్స్ పైన ఇవన్నీ కూడా చూస్తున్నట్టయితే ఒక పేరెంట్స్ అందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. స్కూల్లో ఏదైతే ఉపాధ్యాయులు విద్య చెప్తారని ఆశతోటి ఇక్కడ ఆ వ్యయ ప్రాసాలతో ఉన్న ఈ పేరెంట్స్ ఇక్కడ విద్యాభ్యాసం కోసం పిల్లల్ని కూర్చోబెట్టే తరుణంలో ఇక్కడ మాస్టర్ ఒక కామాంధులా ప్రవర్తించారనే విధంగా మనకి సమాచారం అందుతుంది. ఇక్కడ పేరెంట్స్ అందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వారి పిల్లల పైన అమానుషంగా ప్రవర్తించారు. ఒక గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అని చెప్పి ఒక పక్కన గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ చేస్తున్నా కానీ మరి ఈ ప్రోగ్రామ్ ఎందుకు జరుగుతుందో అర్థం కావట్లేదు. మీరు విజువల్స్ పైన చూస్తున్నారు. ఏదైతే ఆ last time SST monitoring committee member గా చేశారో లింగ గారు ఉన్నారు, అదేవిధంగా తల్లిదండ్రులు ఉన్నారు. వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాము. అమ్మ చెప్పండి, అసలు ఏం జరిగింది, మీ ఆవేదన ఏంటి?
ఇప్పుడు మా పాపకి ఇలా జరిగిందని ఫోన్ వచ్చింది సార్. ఇలాగా అమ్మ ఎక్కడెక్కడో టచ్ చేస్తున్నారు, నేను చెప్దాం అనుకుని వస్తే నీకు మార్కులు తగ్గిస్తాము, స్కూల్కి రావడం ఉండదు అంటే ఆ పిల్ల మార్కులకి భయపడుతుంది. ఎందుకంటే మా దాంట్లో ఎవరు చదువులేదు సార్, మేము ఎవరు పైకి రాలేదు, మేము చదువుకోవాలా, మాకు లేకపోయినా మన పిల్లలు చదువుకోవాలా, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని వీళ్ళకి నమ్మించి మేము పిల్లల్ని పంపిస్తే వీళ్ళేం చేస్తున్నారంటే మార్కులు తగ్గిస్తాను, నేను ఇలా ముట్టుకున్నానని చెప్పొద్దు అని చెప్తున్నారు. ఇంక మేము ఎక్కడ పెట్టుకోవాలి సార్ మా పిల్లల్ని? వీళ్ళే కదా నమ్ముకుని ఎక్కడెక్కడో జరుగుతుంటే అయ్యో మన ఇంటికాడ ఇలా లేదు, మన పిల్లలు బాగున్నారు అనుకుని ఎంతో నమ్మాం. కానీ వీళ్ళు కూడా ఇలాగే చేస్తున్నారు. మేము మాకి చెప్పిన ఒక 5 నిమిషాలకే మా ఇల్లు ఇక్కడే సార్, దీనికి బడికి మా ఇల్లుకి పెద్ద దూరం కాదు, 5 నిమిషాలు వచ్చే లోపల మనిషి ఎక్కడ ఉన్నారంటే స్టేషన్కి వెళ్ళిపోయారు, 2 టౌన్ స్టేషన్ తీసుకెళ్ళిపోయారు అన్నారు.
Video call.
వాళ్ళు చెప్తేని సరేలే స్టేషన్ కట్టుకెళ్ళిపోయారు సార్, మేము మా కంప్లైంట్ ఇచ్చి పోలీస్ స్టేషన్ మీరు ఎలా చెప్పారు అని చెప్తేనే లేదమ్మా ఒకసారి పోలీస్ స్టేషన్ ఒకసారి వచ్చి స్కూల్ చెప్పారు, చెప్పి అది చూసి నన్నే తీసుకొని వెళ్ళిపోయారు అన్నారు. అది ఎంత నిజమో ఎంత అబద్ధమో మాకు తెలుసు సార్. వాడు ఇంటికాడ ఉన్నారని మాకు వచ్చింది సార్. మేము వీడియో కాల్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు. వాళ్ళ భార్య కూడా అక్కడే ఉంది, వాళ్ళ ఆయన కూడా అక్కడే ఉన్నారు.
అమ్మాయి, మీకు ఈ విషయం మీ దగ్గర పట్టుకొచ్చింది ఎవరమ్మా? పోలీసులు పట్టుకొచ్చారా? హెచ్ఎం పట్టుకొచ్చారా? పిల్లలు పట్టుకొచ్చారా?
పోలీసులు కాదు సార్, మా పిల్లలే చెప్పారు సార్, మా పిల్లలే.
పిల్లలు పట్టుకొని వచ్చారండి. మా పిల్లలు మాకు పట్టుకొని వచ్చి చెప్పారు సార్.
ఇంకా తట్టుకోలేక, బాధను భరించలేక, వెచ్చరు తట్టుకోలేక మా పిల్లలే వచ్చి చెప్పారు.
ఎవరు వచ్చి చెప్పలేదు సార్. మా పిల్లలు తట్టుకోలేరు
అంటే ఎన్ని రోజులు సఫర్ అయ్యారు, ఎన్ని రోజులు వాళ్ళు సఫర్ అయ్యారు,
అంటే రేపు అన్నాక మీ పిల్లలు కూడా అలాగే చేస్తారు సార్.
మేము పిల్లలకి ఐఏఎస్ అవ్వాలా, ఎంపీలు అవ్వాలా, ఇది అవ్వాలా అని అంటే ఒక గవర్నమెంట్ స్కూల్లోని ఇలాగుంటే మేము పిల్లలు చదివించి చేసేస్తాం బాబు.
వాళ్ళు ఎంత ఏడ్చారు ఇన్ని రోజులు. మేము ఒక కూలి పని చేసుకునే వాళ్ళం సార్, మేము దేశాలంటే పనులు చేసుకుంటున్నాము, మా బిడ్డలు బాగుండాలా అని మేము దేశాలంటే వెళ్తున్నాం.
చిన్న పిల్లల మీద ఈ అగత్యం, చిన్న పిల్లల మీద బాబు.
ఎందుకు మిమ్మల్ని నమ్ముకున్నా కదా,
ఏ సార్ తుక్కెత్తుకున్న వాడు ఒక ఏదైనా సరే పని విద్యంగా ఉద్యోగస్తుడే కాకూడదా
అరే అవన్నీ వద్దు, మేము పిల్లల్ని చదివించుకోవడం ఎలా చదివించుకోవాలి? ఒక గవర్నమెంట్ స్కూల్లోను అలా చేస్తే దీని మీద రెస్పాన్సిబిలిటీ ఏంటి?
ఎవరు నమ్ముకోవాలి ఇంకా మేము? మాకు తెలియకుండా వాళ్ళు
చాలా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది.
సార్? వచ్చారండి, పదండి పదండి, వచ్చారండి.
ఇక్కడ ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు పేరెంట్స్. అంటే మేము చదివించకూడదా, మేము ఏం తప్పు చెప్తున్నారు, మరి చూస్తాం మరి ఏం చెప్తున్నారు. మరి ఏదైతే ఉందో ఇక్కడ పేరెంట్స్ అంటే ఎవరైతే తల్లిదండ్రులు చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎవరైతే బాధితుడు లోపల ఎవరైతే ఉపాధ్యాయుడు లోపల చూస్తున్నారు. మీరు మరి సీఐ గారు అయితే అక్కడిక్కడ కట్టడం చేసుకుని వచ్చారు. మరి ఆ చట్టపరంగా ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటారో మరి మనతో పాటానికి ఆ వన్ టౌన్ సీఐ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఈ రోజు ఇలా జరిగింది, ఆల్రెడీ మీరు ఒక కార్యక్రమం నిర్వహించారు, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ కార్యక్రమం, ఏ రకంగా ఈ కేసు మీరు హ్యాండిల్ చేయబోతున్నారు?
ఓకే, అందరికీ నమస్కారం. మన గవర్నమెంట్ యొక్క ప్రయారిటీ ప్రకారం మహిళల మీద జరిగే అఘాయిత్యాల గురించి ప్రతి స్కూల్స్, కాలేజెస్ దగ్గర ఒక అవగాహన సదస్సు నిర్వహించమని చెప్పి మా జిల్లా ఎస్పీ గారు ఆదేశాల మేరకు ఈరోజు మా ఉమెన్ పీసీని పంపించి ఇక్కడ అన్నమగాడి సెంటర్లో ఉన్న బాలయోగి గవర్నమెంట్ హై స్కూల్లో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీంట్లో కార్యక్రమాన్ని అందరం మాకు ఇద్దరు ముగ్గురు పిల్లలు వచ్చి మా ఉమెన్ కానిస్టేబుల్కి ఎలా అని చెప్తే వెంటనే మేము స్కూల్కి రావడం జరిగింది. దానికి బాధ్యులైన ఎవరైతే మాస్టర్ ఉన్నారో అతను ఆల్రెడీ మనం పికప్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకెళ్తాం. చట్ట ప్రకారం ఏవైతే చర్యలు తీసుకోవాలో అన్నీ కూడా తీసుకుని ఆ పిల్లలకి కానీ ఆ తల్లిదండ్రులకి మళ్ళీ ఇలాంటిది ఎక్కడ జరగకుండా కఠినంగా శిక్షించే విధంగా మేము అన్ని చర్యలు తీసుకుంటాం. Thank you.
చాలా స్పష్టంగా సీఐ చెప్పడం జరిగింది. ఏదైతే యాక్ట్ ప్రకారం ఏదైతే లా ఎలా ఉందో అలా వెళ్ళి ఖచ్చితంగా శిక్షించే విధంగా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి సీఐ సభాముఖంగా అంటే మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. ఇక్కడ తల్లిదండ్రులు కూడా చాలా ఆవేదన వ్యక్తం చేస్తారు. ఇక్కడ నాయకులు కూడా ఎవరైతే ఆ కాన్స్టిట్యున్సీ ఆ దగ్గర ఉన్న నాయకులు కూడా మనతో ఉన్నారు. మరి వారితో కూడా మాట్లాడారు. ఏ రకంగా మీరు తీసుకున్నారు?
ఇది చాలా దురదృష్టం జరిగిన విషయం. 1 సిఐ గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. అయితే మా మహిళలందరూ కూడా ఇదంతా తూతు మంత్రంగా జరుగుతుంది. కేసుని చేయలేక ఏ రికమెండేషన్ మీద వాళ్ళు బయటకు వచ్చేసే విధంగా ఉంటాయి కాబట్టి అని భయపడుతున్నారు. అలాంటి ఏం లేకుండా మేము సంఘ ఎస్సీ నాయకులుగా, వార్డు నాయకులుగా, వార్డు పెద్దలుగా మేమంతా ఉన్నాం. ఎవరైతే తప్పు చేసారో వారిపై కఠినమైన చర్యలు తీసుకునే వరకు మేమంతా మీకు ఇక్కడ ఉన్న మహిళలు వాళ్ళ తల్లిదండ్రులకు మేము హామీ ఇస్తున్నాం. ఎవరైనా తప్పు చేసిన ఎవరైనా ఒకటే శిక్షించాలి అని మా డిమాండ్. సిఐ గారు అది కొంచెం స్ట్రాంగ్ గా తీసుకొని వాళ్ళు శిక్షించాలని చెప్పి కోరుకుంటున్నాం.
మరి ఇక్కడ ఎవరైతే నాయకులు కూడా ఇక్కడ ఒక ఏకతాటిపైకి వస్తున్నారు, ఆ మహిళకు జరిగిన తల్లిదండ్రులు ఎవరికైనా తల్లిదండ్రులు అన్యాయం జరగకూడదు చెప్పి నాయకులు చెప్తున్నారు. ఇక్కడ చాలా మంది నాయకులు ఉన్నారు. ఇక్కడ సీఐ గారు కూడా సభాముఖంగా చెప్తున్నారు, లా ఎలా ఉందో అలాగే శిక్షించే ప్రయత్నం చేస్తున్నారు. ఇది కూడా పరిస్థితి. కెమెరా పర్సన్ గణేష్ తో సాగర్, 7 Times News, Kakinada నుంచి.